అందరికీ నమస్కారం. నా పేరు నక్క చిరంజీవి. మాది నిమ్మతొర్లవాడ గ్రామం, ఆముదాలవలస మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మేము ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి పంటలు ప్రధానమైనటువంటి పంట చెరుకు. ఆ చెరుకులో మూడు నెలల వరకు అంతర పంటగా మినుము, పెసర పండించుకుంటాం. ఆ తర్వాత చెరుక్కి కావలసినటువంటి గొప్పులు, ఆ తుని విత్తనాన్ని తీసుకొచ్చి బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నాటి నాటినటువంటి విత్తనము, ఆ విత్తనాన్ని ఎకరా వరకు మేము పెంచుకోవడం జరిగింది. ఆ విత్తనంలో నెంబర్ వన్ క్వాలిటీ బెల్లం అనేది మాకు రావడం జరుగుతుంది. అలా చేస్తూ మొక్క పుట్టిన పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా మేము జీవామృతాన్ని కంటిన్యూగా చెరుక్కి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వగలుగుతాం. ఆ ఇవ్వడం వల్ల చెరుకు ఏపుగా పెరుగుతుంది. ప్రకృతి వ్యవసాయంలో చెరుకును పండించుకోగలిగితే ఆ చెరుకు నాణ్యమైనటువంటి రసం వస్తుంది. ఆ వచ్చినటువంటి రసము రెండు బెండకర్రలు కానీ కలబంద మట్ట కానీ ఆ క్రెసలో చెరుకు ఆడే టైంలో అందులో పెడితే కొంచెం ఆ కలబంద జ్యూస్ కానీ బెండ జ్యూస్ కానీ అది చాలు, పా రసంలో ఉండే చెత్త అంతా వచ్చేస్తాయి. ఒకటో విధానం. రెండవది, మనకి పూర్వం ఉండేటువంటి కొండ నుంచి తీ సున్నపురాలను తీసుకొచ్చేవాళ్ళు. తీసుకొచ్చి అవి ఒక కుండలో మరగబెడితే ఉడుకుతుంది కొత్త కొత్తమని. ఆ ఉడికినటువంటి నీళ్ళని ఒక కుండలో, పెద్ద కుండలో పక్కని ఉంచుకొని ఆ చున్నపు తేటని చెరుకు రసం మరుగుతుండగా మూడు నాలుగు సార్లు ఆ తేటని ఏ రైతు అయితే వేయగలడో మంచి నాణ్యమైనటువంటి బెల్లం తయారవుతుంది. కెమికల్ వ్యవసాయంలో చేసే రైతుకి నూట పది కేజీలు వస్తే మనకి ప్రకృతి వ్యవసాయంలో చేసిన రైతుకి అదే టన్ను చెరుకు రసానికి నూట ముప్పై కేజీల బెల్లం వస్తుంది. తిరుపతి దేవస్థానానికి మేము టెస్టుల కోసం బెల్లం పంపించాం. టెస్టుల్లో రాష్ట్రమంతా ఫెయిల్ అయిపోయినప్పటికి కూడా మా దగ్గర నూట ముప్పై రెండు టెస్టులు చేస్తే అది విజయవంతంగా మా దగ్గర నూట ముప్పై రెండు టెస్టులకి నూట ముప్పై రెండు ఫెయిల్ అవ్వకుండా విజయవంతంగా వచ్చింది. ఒక్క మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా నేను ఈ బెల్లాన్ని పంపించుకోగలుగుతున్నాను. ఒక్క ఆర్టీసీ ద్వారానే ఇంచుమించు పది పదిహేను టన్నుల బెల్లాన్ని నేను బయట ప్రదేశాలకు పంపిస్తున్నాను.
మా వివిసి సార్ చెప్పినట్టు మూడు లక్షల యాభై వేల రూపాయలు ఒక రైతుకి ఎకరా మీద రావాలి అన్న అన్న మాట నాకు వర్తిస్తుంది. నేను మూడు లక్షల యాభై వేలు నా ఖర్చులు మినహాయించి నికరాదాయాన్ని నేను చెరుకు ద్వారా సంపాదించుకుంటున్నాను. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్య నుంచి మేము ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు పక్క రైతులందరూ కూడా రకరకాల విమర్శలు చేసి మమ్మల్ని నవ్వు నవ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం నుంచి మా దిగుబడి పెరిగింది. ఆ పెరిగిన దగ్గర నుంచి కూడా మా వైపు చూడడం మొదలుపెట్టారు ఆ కెమికల్ రైతులు. రాబోయే ఒక రెండు సంవత్సరాల నాటికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతాంగం మొత్తం ప్రకృతి వ్యవసాయం చేయడానికి ప్రతి ఒక్క రైతు కూడా ముందుకు వస్తాడు. ఏ రోజైతే ప్రకృతి వ్యవసాయంలో అడుగుపెట్టానో ఈరోజు నా పరిస్థితి గణనీయమైనటువంటి మార్పు చేకూరింది, గణనీయమైనటువంటి ఆదాయం చేకూరింది, మంచి గుర్తింపు కీర్తి నాకు రావడం అనేది జరిగింది.